ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏంటంటే యోగము. జ్యోతిష్శాస్త్రంలో ప్రతిదీ యోగమే. రెండు వివాహాల యోగం అంటారు, ధనయోగం అంటారు, ఇలా రకరకాలు. అయితే కామన్గా కొంతమందికి జన్మజాతకంలో యోగాలు తెలుసుకోవాలని ఉంటుంది. అంటే గజకేసరి యోగం ఉందంట కదండి, బుధాదిత్య యోగం ఉందంట కదా, అనఫా యోగం ఉంది, సులభ యోగం ఉంది అంటూ ఉంటారు. అసలు ఈ యోగము కొంతమంది జాతకాల్లో కనబడుతున్న వాళ్ళకి ఫలకృతం ఇవ్వవు, కొంతమందికి పెద్ద యోగాలు లేనట్టుగా అనిపిస్తున్నా మంచి జాతకంగా కనిపిస్తుంది. ఆ యొక్క క్లారిటీ ఈరోజు మనం తెలుసుకుందాం. ఒక్కొక్క యోగం అసలు ఎప్పుడు ఫలవంతం అవుతుంది, దానివల్ల కలిగే ఫలితాలు ఏమిటి, ఒకవేళ అది ఫలం ఇవ్వట్లేదు, ఫలితం రావట్లేదు అన్నప్పుడు మీరు ఏ పరిహార మార్గం చేసుకుంటే ఆ యోగం ఫలిస్తుంది, ఎటువంటి కర్మ ఆచరిస్తే ఆ యొక్క ఆ యొక్క యోగం ఫలిస్తుంది అనేటువంటి విషయం మనం ఒక్కొక్క యోగం ద్వారా తెలుసుకుందాం. బుధాదిత్య యోగము, రవి బుధులు కలిస్తే ఇది చాలామందికి ఉంటుంటుంది, చాలామందికి అపోహ, ఏమిటి మరి బుధాదిత్య యోగం ఉందంటున్నారు ఆస్ట్రాలజర్ దగ్గరికి వెళ్తే మరి నాకేం కనిపించట్లేదు ఏంటి అసలు, ఏమిటి అసలు బుధాదిత్య యోగం అంటే ఏమిటి అనేది మనం పట్టుకోవాలి ఫస్ట్. ఇది పాయింట్ నెంబర్ వన్, తండ్రికి వ్యాపారాన్ని ఇచ్చే యోగం. మీకు అనిపిస్తుంది ఏమండి మరి అందులో ఫిఫ్టీ పర్సెంట్ తండ్రులు వ్యాపారం చేస్తే మిగతా వాళ్ళు చేయట్లేదు అని. అది చేయట్లేదు అంటే దాని అర్థం ఏమిటంటే మీ తండ్రి గారి జాతక చక్రంలో ఎక్కడ ఉద్యోగం చేసే యోగం ఉండకుండా ఓన్లీ వ్యాపారం చేసే యోగం ఉంటేనే అప్పుడు ఇది కనెక్ట్ అవుద్ది. అలా కాకుండా కేవలం ఉద్యోగం చేసే వ్యా యోగమే ఉంది, వ్యాపారం చేసే యోగం లేనప్పుడు ఇది ఏం చేస్తుందంటే ఇది ఇంకొక మార్గంలోకి ఎంటర్ అవుతుంది. అంటే అలాగా ఈ బుధుడు బాగున్నాడు అంటే కనుక అప్పుడు తండ్రికి మంచి ఫ్రెండ్స్ వచ్చే యోగాన్ని ఇస్తుంది. లేకపోతే ఈ బుధుడు పాడై బుధాదిత్య యోగం ఉంటుంది. అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ బుధాదిత్య యోగం అసలు ఫస్ట్ ఏ ఏ రాసుల్లో దేనికి చెప్పారు శాస్త్రంలోనే తెలుసుకోవాలి. చెప్తాను చూడండి. ఒకటి ఇక్కడ కలిసి ఉండాలి రవి బుధులు ఇక్కడ, లేదా ఈ స్థానంలో అంటే మిథునంలో, అంటే రవి బుధులు ఇక్కడ కలిసి ఉన్నా, ఇక్కడ కలిసి ఉన్నా, సింహరాశిలో కలిసి ఉన్నా, కన్యారాశిలో కలిసి ఉన్నా, ఈ నాలుగు స్థానాలు బుధాదిత్య యోగం మీకు ఫలించాలంటే ఎక్కడ పడితే అక్కడ బుధాదిత్య యోగం ఫలించదు. ఇది మొట్టమొదటిగా మీరు తెలుసుకోవాల్సినటువంటి అంశము, గుర్తుపెట్టుకోండి. ఎక్కడ పడితే అక్కడ ఫలిస్తే దాన్ని బుధాదిత్య యోగం అన్నారు. రైట్.
అయితే కొన్ని కొన్ని లగ్నాలకు కూడా బుధాదిత్య యోగం బాగా యోగిస్తుంది. అది ఏ రకంగా యోగిస్తుంది ఏమిటి అంటే, ఒకటి వృషభ లగ్నం కనుక పుట్టారు, అప్పుడు బుధాదిత్య యోగం అంటే బుధుడు రవి కలిసి ఇక్కడ ఉన్నట్లయితే మంచి తెలివితేటలు, మంచి స్పాంటేనియస్నెస్ ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇక్కడ కలిసినా ఇక్కడ కలిసినా కూడా జరుగుతాయి. అయితే ఇక్కడ కలిస్తే మాత్రం ఏమవుతుందంటే వీళ్ళకి దీర్ఘాయుర్దాయం ఇస్తాడు. వృషభ లగ్నంలో జన్మించామండి, బుధుడు రవి కలిసి ఇక్కడ ఉన్నాడంటే. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆ బుధాదిత్య యోగం ఎంత బలం ఉంది. ఇప్పుడు చూడండి, మీరు ఒక ఎగ్జామ్ రాశారు, ఎగ్జామ్ రాసిన దాన్ని బట్టి మార్క్స్ పడతాయి కదా. అలాగే పూర్వజన్మలో చేసుకున్న కర్మని బట్టి బుధాదిత్య యోగం ఫలితం ఇస్తుంది. ఒక పెద్ద కోటీశ్వరుడికి బుధాదిత్య యోగం ఉంటుంది, నార్మల్ వ్యక్తికి కూడా బుధాదిత్య యోగం ఉండొచ్చు. కానీ ఆ పెద్ద కోటీశ్వరుడు ఆయన కోట్లు సంపాదిస్తాడు బిజినెస్లో, ఈ వ్యక్తికి బుధాదిత్య యోగం ఉంది, కానీ సేమ్ ఈక్వల్గా ఎందుకు మనీ రాలేదు వాళ్ళిద్దరికీ అంటే because of strength, బలము. రెండు ఒక రకంటి బైక్లే కనిపిస్తుంటాయి చూడడానికి, కానీ ఒక దాంట్లో ఎక్కువ ఉంటుంది హార్స్ పవర్, ఇంకో దాంట్లో తక్కువ ఉంటుంది. ఇది వెళ్ళినంత స్పీడ్గా అది వెళ్ళదు. అంటే ఇక్కడ ఏమిటి శాస్త్రం మొత్తం మనకు చెప్తుంది ఏమిటంటే, మీరు గనక పూర్వజన్మలో చేసిన కర్మే ఈ జన్మల్లో మీకు యోగంగా మారుతుంది. ఇది ట్రూ, రైట్. ఇప్పుడు ఈ బుధాదిత్య యోగం ఒకటి తండ్రికి అటువంటి యోగము, రెండవది మీరు వాక్ ఏదైతే ఉంటుందో నీట్గా ఉంది అంటే ఎక్కడా పాడవలేదు, పాపగ్రహాల మధ్యన బుధాదిత్య యోగం లేదు ఈ నాలుగు స్థానాల్లో. అప్పుడు ఏం చేస్తుందంటే వాళ్ళు మాట్లాడే మాటల్లో ఒక క్లారిటీ అనేటువంటిది ఉంటుంది, నిజాయితీగా ఉండడం అనేటువంటిది జరుగుతుంది. ఇది పాడవనప్పుడు because of వాక్కు కారకుడు బుధుడు, వాక్కు కారకుడైన బుధుడు ఒక సిస్టమాటిక్ కారకుడు, ఒక టైమింగ్కి కారకుడైనటువంటి రవితో కలిసి ఉన్నప్పుడు ఇక్కడ చిన్న సహోదరులు ఉంటారు, వాళ్ళకి ఏదైనా గవర్నమెంట్ జాబ్స్ రావడము, తండ్రి చక్కగా బిజినెస్లో రాణించడము, అదేవిధంగా మీ యొక్క వాక్కు శుద్ధి అంటూ ఉంటారు, అంటే వాక్కు చాలా చక్కగా నీట్గా మాట్లాడడము, ఇవన్నీ కూడా జరుగుతాయి. అదేవిధంగా వ్యాపారాల్లో కూడా మెడికల్ రిలేటెడ్ వ్యాపారాల ద్వారా కలిసి రావడం. అయితే ఇది ఈ నాలుగు రాసులు అని చెప్పాను. మరి మిగతా రాసుల్లో ఉంటే పరిస్థితి ఏమిటంటే అది అంతగా యోగించదు. ఎందుకు? ఇక్కడ నీచపడతాడు రవి. నీచపడ్డప్పుడు అది ఒక శుక్రుడు ఉన్నాడు అనుకోండి, అప్పుడు నీచభంగ రాజయోగం విత్ బుధాదిత్య యోగం అంటే ఏమిటి, ఈ నాలుగు రాసులు కాకుండా మిగతా రాసుల్లో ఉన్నప్పుడు దానికి వచ్చిన పోర్ట్ఫోలియో బట్టి మీకు యోగం అనేటువంటిది ఉంటుంది. ఒక్కొక్క లగ్నాన్ని బట్టి యోగం మారిపోతూ ఉంటుంది. అక్కడ వాళ్ళకి బిజినెస్ ద్వారా డబ్బులు రావాలా, విదేశాలకు వెళ్ళడం ద్వారా డబ్బులు రావాలా, ఎప్పుడు బిజినెస్ అనే కాకుండా మీ తండ్రి యొక్క బిజినెస్ని మీరు క్యాప్చర్ చేస్తారా బుధాదిత్య యోగం ఉన్నప్పుడు అనేటువంటి డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్లో అది మీకు మారుతూ ఉంటుంది. ఇప్పుడు మీకు సరే బుధాదిత్య యోగం ఉంది కానీ అది పెద్దగా ఫలించట్లేదని మీకు అనిపిస్తుంది. అప్పుడు చేయవలసింది ఏంటో చెప్తాను నేను మీకు.
మొట్టమొదటిగా రవి బుధులు కలిసి ఉన్నటువంటి గ్రహాలు ఇంకేదైనా పాపగ్రహాలతో ఉందా చూడండి. అంటే శని కుజులో శని రాహులతో ఉన్నారు. అప్పుడు ఆ కలిసి ఉన్న మిగతా గ్రహాలకు దీపారాధన చేయండి. అంటే ఎలాగా, చిన్న ఎగ్జాంపుల్ చెప్పి మీకు క్లోజ్ చేస్తా. ఒక పులే ఉంది ఉదాహరణకి. పులి మంచి బలమైనటువంటిది అంతా, కానీ ఆ పులి ఒక నెట్లో చిక్కుపోయింది. పేరుకు పులే కానీ ఒక వలలో చిక్కుపోయింది. అదేంటి అది రాలేకపోతుంటుంది. ఆ వల కట్ చేస్తే బయటికి రాగలుగుతుంది, దాని పరాక్రమంగా అన్నీ చూపించగలుగుతుంది. అలాగే మీకున్నటువంటి బుధ బుధుడు రవి కలిసినటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇంకో పాపగ్రహాలతో కలిసినప్పుడు అది యోగం ఇవ్వదు. ఏ శని కుజులతో కలిసింది, శని కుజ గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ సూర్య భగవాను చూస్తూ విష్ణు సహస్రనామాలు కనుక చదివినట్లయితే అప్పుడు మీకు బుధాదిత్య యోగం అనేటువంటిది యోగిస్తుంది. చాలామందికి జ్యోతిష్శాస్త్రం పట్ల అపోహలు కొన్ని ఉన్నాయి, అవి నేను మీకు ఈరోజు క్లియర్ చేస్తాను. ఏమిటంటే పాయింట్ నెంబర్ వన్, ఒకటి జన్మజాతకం ఒక ఫలితాన్ని ఇస్తూ ఉన్నప్పుడు మనకు బయట కలిగేటువంటి ఏలినాటి శని కావచ్చు, రకరకాల గ్రహస్థితులు మారుతున్నప్పుడు కావచ్చు, ముఖ్యంగా ఏలినాటి శని, అర్ధాష్టమి శని, అష్టమి శని గురించి మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే చాలామందికి దాని మీద ఎక్కువ అపోహలు ఉన్నాయి. అది వచ్చినప్పుడు అసలు ఇంకేమీ పని అవ్వదు అని అనుకుంటారు, కానీ అది పూర్తిగా తప్పు, గుర్తుపెట్టుకోండి. ఏలినాటి శని కానీ అర్ధాష్టమి శని, అష్టమి శని కానీ వచ్చినప్పుడు వర్క్స్ స్లో అవుతాయి, కానీ అసలు పని అవ్వకపోవడం అనేటువంటిది జరగదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే జాతకచక్రంలో ముఖ్యంగా ఒక యోగం ఉన్నప్పుడు ఆ యోగము మనం ఇప్పటివరకు చెప్పుకున్నటువంటి యోగాలు ఏమన్నా ఆ యోగం పర్టికులర్గా శనే ఇవ్వాలి, గుర్తుపెట్టుకోండి. కర్మకారకుడైన శనే దాన్ని ఫలకృతం చేస్తుంటాడు. దానిలో స్ట్రెస్ కానివ్వండి, కలిసి రావడం కానివ్వండి, అవన్నీ. ఎందుకంటే శని natural tenth and eleventh lord కాబట్టి మీకు ఏలినాటి శని నడుస్తుందని భయపడాల్సిన పని లేదు. ఆ ఏలినాటి శని ఏ యోగాన్ని ఇచ్చే దాని మీద నడుస్తున్నాడు is most important. అది చాలా ముఖ్యమైన అంశం. ఎందుకంటే ఏలినాటి శని సమయాల్లో సీఎంలు, పిఎంలు, పెద్ద పెద్ద మినిస్టర్లు, మంచి మంచి కంపెనీలు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇబ్బంది పడ్డ వాళ్ళు ఉన్నారు, మంచి జరిగిన వాళ్ళు ఉన్నారు. అంటే ఒక్క ఇబ్బందే అయితే మరి మిగతా వాళ్ళకి మంచి ఎందుకు జరిగింది అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి ఒకటి. రెండవది ఏంటంటే ఇక్కడ ఏ యోగమైనా ఒక్కొక్కసారి మనకు ఫలించకపోవడానికి గల ముఖ్యమైన కారణం ఏమిటంటే అది ఏ ఫలితం ఇస్తుందో దానికి సంబంధించిన దాంట్లో మనం ఉండం. అంటే సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు ఉదాహరణకి గవర్నమెంట్ ఒక స్కీమ్ రిలీజ్ చేసింది. స్కీమ్ రిలీజ్ చేసినప్పుడు గవర్నమెంట్ స్కీమ్ రిలీజ్ చేయగానే మనకు అది రావాలని రూల్ లేదు. దానికి సంబంధించినటువంటి విషయంలో నువ్వు అప్లై చేసుకోవాలి. అంటే ఉదాహరణకి రైతులకి రుణమాఫీ అని చెప్పింది. చెప్పినప్పుడు ఏం చేయాలి? రుణం ఎంత ఉంది, ఏ బ్యాంకులో ఉంది, ఆ బ్యాంక్కి వెళ్ళి అప్లై చేసుకుని అయ్యా నా రుణం ఇది పరిస్థితి, నా పరిస్థితి ఇది అన్నప్పుడు రుణమాఫీ మీకు వర్తిస్తుంది. గవర్నమెంట్ రిలీజ్ చేయగానే వెంటనే అయిపోవాలని రూల్ లేదు అది. అదేవిధంగా గవర్నమెంట్ పేదల కోసం రెండు రూపాయల బియ్యం ఇట్లాంటిది ఇస్తుంది. ఇస్తుంది అనగానే నువ్వు ఇంట్లో కూర్చుంటే రాదు కదా, నువ్వేం చేస్తావు? వెళ్ళి నీ కార్డు తీసుకెళ్ళి రేషన్ షాప్కి వెళ్ళినప్పుడు వస్తుంది. అంటే ఏమిటి ఇక్కడ మరి కొన్ని అవయోగాలు ఉంటాయి. అంటే ఏంటి, ఇది చేస్తే ఇది ఫైన్ అంటాడు గవర్నమెంట్. అంటే నువ్వు రూల్ నువ్వు సిగ్నల్ కనుక దాటినట్లయితే నీకు ఇంత ఫైను, హెల్మెట్ పెట్టుకోకుండా ప్రయాణించినట్లయితే ఇంత ఫైను అని ఉంటుంది కదా. ఇంట్లో కూర్చున్నంతసేపు ఏం జరగదు, నువ్వు హెల్మెట్ పెట్టుకోకుండా ప్రయాణం చేస్తేనే ఫైన్ పడుతుంది. అలాగే గ్రహాలు కూడా ఏం చేస్తాయంటే నీకు ఒక యోగం రావాలి అన్నప్పుడు ఆ యోగానికి తగ్గట్టుగా నువ్వు కర్మ చేస్తున్నావా లేదా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మీకు టీచింగ్ లైన్లో ధనయోగం ఉంది అనుకుందాం కాసేపు, టీచింగ్ లైన్స్లో. అప్పుడు నువ్వేం చేయాలి, టీచర్గా నువ్వు స్టార్ట్ చేయాలి నీ కెరియర్ని. అప్పుడు టీచింగ్ మూలంగా ధనయోగం స్టార్ట్ అవుద్ది. అంతేకాని టీచింగ్ మూలంగా ధనయోగం ఉందనగానే ఇంట్లో కూర్చోగానే టీచింగ్ మూలంగా ధనయోగం రాదు. లేదు మరి కొంతమందికి బిజినెస్ మూలంగా ధనయోగం ఉంది అంటాం. బిజినెస్ స్టార్ట్ చేస్తే కదా బిజినెస్ మూలంగా ధనయోగం వచ్చేది, లేదా బిజినెస్ మూలంగా ధనం పోయే యోగం ఉంటుంది. అంటే అప్పుడేంటి, బిజినెస్ స్టార్ట్ చేస్తేనే కదా పోయే యోగం. అంటే మీకు ఏదుందో యోగము దానికి సంబంధించిన జోలికి వెళ్ళినప్పుడే కదా మీకు నష్టం కానీ కష్టం కానీ లాభం కానీ జరిగేది. అంటే ఎప్పుడైనా ఏదైనా ఒక యోగం కలగాలి అంటే మీరు దానికి సంబంధించినటువంటిది టచ్ చేసినప్పుడే అవుతుంది కానీ అంత ఈజీగా అవ్వదు. అయితే ఇక్కడ చాలామందికి సందేహం వస్తుంది, ఏమిటంటే ఏమండి మరి మనం ఏమీ చేయకుండా రోగం వస్తుంది, యాక్సిడెంట్ అవుతుంది, ఇట్లాంటివి ఉంటాయి కదా అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ ప్రారబ్ధ కర్మలు. అంటే వదిలినటువంటి బాణం లాంటిది, అది ఆగదు, అది కర్మలో ఖచ్చితంగా ఉంటుంది. కొన్నిసార్లు అంటే అలాగా ఎంత చక్కగా ఎంత మంచిగా ఉన్నా సరే జీవిత భాగస్వామితో గొడవలు అయిపోయి వాళ్ళు సరిగ్గా లేక డివోర్స్ అయిపోతుంది. అంటే వాళ్ళ జాతకాల్లో రెండో వివాహ యోగం ఉంది అని అర్థం అనమాట. అలాంటప్పుడు ఏం చెప్తుంది శాస్త్రము, పురుషుడైతే అర్క వివాహం చేసుకోవాలి, స్త్రీ అయితే కుంభ వివాహం అని ఉంటుంది. అది వివాహానికి ముందు చేయించుకొని దాని తర్వాత మీరు వివాహం చేసుకున్నట్లయితే ఇబ్బంది రాదు. అది ఒక రెమెడీ ఉంటుంది దానికి. అదేవిధంగా వ్యాపారమే తల్లిదండ్రుల నుంచి తండ్రి తాతల నుంచి వ్యాపారమే వస్తుంది, కానీ ఇతని జాతకంలో వ్యాపారం పెద్దగా లేదు. అలాంటప్పుడు ఏంటి, అది ఒకటే తెలుసు, ఆ వ్యాపారం రాణించడానికి నువ్వు ఏ దేవతామూర్తిని ఆరాధించాలి, రోజు ఏ మంత్రం జపించాలి, లలితాసహస్రనామాలు ఏ మంత్రం జపిస్తే నీకు ఇబ్బంది పోతుంది అనేటువంటిది ఆ కీ పాయింట్ పట్టుకోగలగాలి. అప్పుడు ఈ ఇబ్బంది నుంచి బయటపడగలుగుతాడు. కొన్ని కొన్ని ఇంకా ఖచ్చితంగా అనుభవించాల్సిన కర్మలు కొన్ని ఉంటాయి, అవి మనం తప్పించుకోలేం అంత ఈజీగా. కాకపోతే అది కూడా తప్పించుకోవచ్చు. ఎప్పుడు అమ్మవారి పాదాలని శరణాగతి అంటారు. అంటే అమ్మ నువ్వు తప్పితే మరొకటి ఏమీ లేదు నాకు, నువ్వే నాకు శరణు, నేను నిన్నే నమ్ముకున్నాను, నా కర్మ అంటే నా నేను చేసేటువంటి నిత్యం చేసేటువంటి పని ధర్మబద్ధంగా చేస్తున్నాను, నువ్వే శరణము అన్నప్పుడు అమ్మవారే రక్షిస్తుంది, గుర్తుపెట్టుకోండి.
అలాగే ఇక్కడ చాలామందికి చాలా అపోహలు ఉన్నాయి. ఇంకొక అపోహ చెప్పేసి నేను క్లోజ్ చేస్తాను. ఏంటంటే పలానా మహాదశ నడిచేటప్పుడు లేదా పలానా వ్యక్తికి ఒక దేవతా స్వరూపం చెప్తారు, మరి అందరికీ ఎందుకు ఒకటే చెప్పరు అనేటువంటిది. ఎందుకంటే చెప్తాను చూడండి. ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు, అతనికి యాక్సిడెంట్ అయి బ్లడ్ పోయింది. బ్లడ్ ఎక్కించాలనగానే ఏదో ఒక బ్లడ్ తీసుకొచ్చి ఎక్కిస్తావా? ఎక్కించం. ఎందుకు? అతని గ్రూప్ ఏంటి, ఆ గ్రూప్కి ఏ గ్రూప్ బ్లడ్ ఎక్కించుకుంటే కరెక్ట్ అనేటువంటి తెలిసి దాని ద్వారా ఎలా చేస్తాం. అలాగే ప్రతి జాతకుడికి కూడా పూర్వజన్మల నుంచి ఒక దేవత వస్తూ ఉంటుంది వీళ్ళని రక్షించడానికి. ఆ ఉపాసన చేసిన ఉంటాయి. మీరు ఎవరిని ఉపాసిస్తే మిమ్మల్ని రుణరోగ శత్రువు నుంచి బయటపడేస్తుంది అనేటువంటిది ఉంటుంది. ఇంట్లో ఒక నలుగురు ఉంటే నలుగురికి వేరువేరుగా ఉంటుంది, ఒక్కొక్కసారి ఇద్దరికి ఒకటి ఉంటుంది, ఒక్కొక్కసారి నలుగురికి ఒకటే ఉంటుంది. అది మీరు పట్టుకోగలిగితే జన్మ యొక్క సార్థకత, అంటే మీరు ఈ జన్మలో రుణ రోగ శత్రు పీడల నుంచి బయటపడతారు. ఆ రకంగా ఒక యోగం ఏర్పడాలంటే ఏం చేయాలి, అసలు ఏ ఏ యోగం ఏ ఏ వాటి ద్వారా ఏర్పడుతుంది అనేటువంటి తెలుసుకుంటూ ఆ యొక్క అమ్మవారిని నిత్యము ఆరాధించి మీరు మీ యొక్క లైఫ్ని అద్భుతంగా మార్చుకుంటారని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.